Proddatur sir, Vivekananda colony, Ramasubramanya sir నా పేరు. స్థలం గురించి ల్యాండ్ గురించి మాట్లాడాలని చెప్పి సిఐ సార్ నన్ను పిల్లంపినారు సార్ స్టేషన్కు. నన్ను పిల్లంపి సార్ నీకు ఏం సార్ పిల్లంపినా నేను పోతే సార్ నీది స్థలం ఉంది అంటే కుదరా నీ అని చెప్తే సార్ సార్ నీ స్థలం ఏమైనా తకరారు ఉంది అంటే లేదు సార్, నాది మా నాయన చుట్టూ రౌండ్ పోయేదానికన్నీ రౌండ్ స్థలం పెట్టినాడు సార్. చుట్టూ వెనక పక్క ఆమె స్థలం ఉంది, ఈ వల్ల ఈ వల్ల సైడు పోయేదానికి స్థలం పెట్టినారు సార్, చుట్టూ రౌండ్ మా నాన్న పెట్టింది అది అని చెప్పిన సార్. మీరు రా మీ నాన్న పెట్టింటే వాళ్ళకి స్థలం ఈ అది నువ్వు లెక్క నీ స్థలం ఎట్టొస్తారా అది అయితే నా స్థలం సార్ అది మా నాన్న పెట్టింది అని అని చెప్తే గినా సరే సార్ నువ్వు ఆ మేడాన్ని ఆమెను అమ్మినా ఆయన అమ్మినా ఎందుకు సార్, ఆ అమ్మినా ఆమెను పిలుచుకొని రా, నేను ఉంటే గినా నేను మాట్లాడి నేను చేస్తా సార్ అని చెప్పిన.
ఎంత స్థలం అది?
సార్ సెంటున్నారు సార్ నాది, ఆయనది మామూలుగా సెంటు ఉంది సార్.
ఇప్పుడు వివాదం మీకు సంబంధించి ఎంత స్థలం ఉంటున్నా?
ఏం లేదు సార్, ఒక అద్దడుగు సార్.
ప్రాబ్లం ఏం లేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా ఏం జరిగిందంటే వాళ్ళ వరకు ఉండే స్థలాన్ని అక్కడి వరకు ఉండేదాన్ని వాడకుండా మొత్తము దాన్ని డెమాలిష్ చేసినాడు సార్.
ఆ పొద్దు వాడు కొనే పొద్దు మేము వద్దన్నాం.
దాన్ని మొత్తం అంతా పడగొట్టేసినాడు. ఆయన ఉండేదాని నుంచి కాకుండా ఇంకా కొంచెం ఇప్పుడు మేము వదిలిపెట్టాం కదా బ్యాక్ సైడ్ వెళ్ళడానికి, దాన్ని కవర్ చేయడానికి వాళ్ళు ముందుకు జరగాలనేసి చెప్తున్నారు.
గోడను గోడను లెవెల్ చేసి భూమి లెవెల్ చేసి ఈ స్థలం ఊడికే లెవెల్ చేసుకొని మొత్తం ఉంది అని చెప్పి ఇది చేస్తున్నారు sir.
చేసేసి ఈ వాళ్ళకి రావాలనేసి. సో ఇదంతా చేసి వీళ్ళు పిలిచారు. ఏది Two town police స్టేషన్లో వచ్చేసి Sadasivaiah sir, C I sir Sadasivaiah sir and S I Dhananjay sir. So ఇప్పుడు
ఇద్దరు ఇద్దరు కలిసి నన్ను కొట్టినారు సార్, ఇద్దరు కలిసి ఆయన వంగబెట్టి ఇది చేస్తే నన్ను
సార్ నే నేను కూడా నేను వెళ్ళాను సార్.
సార్.
మీరు పోలేదా police station complaint?
Sir police స్టేషన్కు కంప్లైంట్ నేను పోయి ఇచ్చిన సార్. ఇంతకుముందు నన్ను మళ్ళా అదే ఆయన సలంగుల ఆయన నన్ను ఆరు మందిని మంచాలను పిలుచుకొని వచ్చి నన్ను కొట్టినారు సార్. కొట్టి నేను మళ్ళీ నేను కంప్లైంట్ నేను సిఐ సార్కి నేను ఎస్ఐ సార్కి నేను ఇచ్చాగిన ఆ కంప్లైంట్ ఊరికి నేను నాకు ఎప్పుడు ఇచ్చినావని అన్నారు సార్.
ఆ ఎస్ఐ ఎస్ఐ సార్కు ధనంజయ్ సార్కు ఆల్రెడీ మేము రాసి కంప్లైంట్ ఇచ్చేసాము.
ఆ ఎస్ఐ సారే ఇచ్చినాం సార్ కంప్లైంట్. వాళ్ళు ఇంటికాడికి వచ్చి నన్ను వాళ్ళు స్థలం నాకు మొత్తం ఉంది అని చెప్పి స్థలం కొలతలు వేయని పోతా అంటే కొలతలు వేయని పోతే ఏం మా మా స్థలంలో మీరు కొలతలు వేయాల్సిన అవసరం ఏముంది ఏందన్నా నేను పోతే
ఆ కాపీ కూడా ఇస్తే కన్నా
ఎప్పుడు కంప్లైంట్ చేశారు మీరు? మీ దాడి ఎప్పుడు జరిగింది?
రోజు వచ్చేసి ఆగస్ట్ ఇరవై సార్, ఆగస్ట్ ఇరవై ఆగస్ట్ ఇరవై ఆగస్ట్ ఇరవై
ఇరవై రెండు ఇరవై సార్ కొన్ని నెలలు సార్ కొట్టి ఇంకా అప్పుడు అందరు కలిసి కొట్టినారు సార్ నన్ను.
మీరు ఎందుకు డిఎస్పీ ఆఫీస్కి ఎందుకు వచ్చారు మీరు?
నేను ఈ ధర్నా చేయాలని నేను నేను కాల్చుకొని చచ్చిపోతా సార్. నేను
సదాశివ సారు, ఈయన ఎస్ఐ సారు
నాకు అన్యాయం జరిగింది సార్, నాకు న్యాయం కావాలా. నేను కాల్చుకొనైనా చచ్చిపోతా. న్యాయం చేసేవానివి నువ్వు న్యాయం చేయి, ఆ వల్ల అడుగు, నన్ను అడుగు. ఏదన్నా వారం తెగినా నువ్వు ఇది రా, ఇది తప్పు, ఇది రైట్ రా, ఇది నువ్వు ఇది చేస్తావు, ఈ తప్పు నువ్వు కాదు అని చెప్పేసేయి. దానికి నేను ఊరికి ఒప్పుకుంటా. నువ్వు రావడం రాను నన్ను కొట్టి నన్ను ఇది చేసి నన్ను చిత్రహింసలు పెట్టి నన్ను ఇప్పుడు నేను షుగర్ పేషెంట్ నన్ను కొట్టి నన్ను నన్ను వంగబెట్టి నన్నులన్నీ ఇట ఇట ఒకటే తలకాయి కాళ్ళు అన్నీ ఇట చేసి ఈ ననుములు ఇప్పుడు పట్టుకునే సార్. ఈ ననుములకు నేను ఇప్పుడు నచ్చాలంటే నన్ను నచ్చన్నాయి సార్. ననుములు
అంటే ఇంకా
సిఐ పేరు ఆయన పేరు సదా Sadasivaiah సార్, Sadasivaiah ధనంజయ సార్.
సదాశివ సార్, ఎస్ఐ వచ్చేసి ధనంజయ సార్. సిఐ.
ఈయన సిఐ సార్ ఇట పెట్టి వంగబెట్టి నాన్న ఇట తలకాయ అంటే ఈయన ఎస్ఐ సార్ ఇట పెట్టి నలుమలకేసి ఇట వేసి ఇది చేసినారు సార్. ఇద్దరు సార్, ఇద్దరు పెట్టినారు.